ఇంటి ముందున్న ఖాళీ ప్లేస్లో మేమైతే కొన్ని చెట్లు నాటుకున్నాము. బీరకాయ చెట్లు, బెండకాయ చెట్లు, వంకాయ చెట్లు, అలాగే పొనగంటి కూర కూడా నాటుకున్నాము. ఇప్పుడైతే పొనగంటి కూర హార్వెస్ట్ చేస్తున్నాము. పొనగంటి కూర కంటిన్యూగా 41 డేస్ తింటే మన కళ్ళు అనేది చాలా క్లియర్గా కనిపిస్తాయంట. హెల్త్కి చాలా మంచిది. మా చిన్నక్క వాళ్ళు, పెద్దక్క వాళ్ళు కూడా వచ్చారు. మా చిన్నక్క వాళ్ళ పిల్లలు ఆడుకుంటున్నారు. మా మమ్మీ పొనగంటి కూర మొత్తం తెంపిన తర్వాత మా రితిక దాన్ని తీసుకొని ఇంట్లోకి వచ్చింది. వచ్చిన తర్వాత దీన్ని మొత్తం మనమే తెంపేయాలి ఇప్పుడు అంటే, నేను తెంపను అన్నది. మా అయాన్ష్ అయితే తెంపకున్నా సరే తెంపినట్టు, తెంపుతాం పిన్నాక, ఎందుకు తెంపము అని అంటున్నాడు. చాలా క్యూట్గా మాట్లాడతాడు ఇతను, మంచిగా అనిపిస్తుంది. చిన్నపిల్లలు మాట్లాడితే చాలా హ్యాపీనెస్ ఉంటుంది కదా ఎవరికైనా సరే. ఇక్కడ మా రితిక నేను తెంపుతున్నట్టు వీడియో షూట్ చేపినాక అంటే సరే అన్నాను. కొద్దిసేపు తెంపింది. వీడియో తీస్తున్నానా లేదా అని మళ్ళీ ఒకసారి చూసింది. తీస్తున్నానమ్మా అని చెప్పాను. ఇక్కడ మా ఇద్దరు అక్కలు, నేను, మా మమ్మీ, రితిక పొనగంటి కూర అయితే తెంపుతున్నాము. మా పెద్దక్క చూసి నవ్వుతుంది. చూడండి ఆమె రియాక్షన్. ఇక్కడ ముగ్గురం నలుగురం కలిసి తెంపిన తర్వాత మా మమ్మీ దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసింది. దీంట్లో టమాటా, 2 ఉల్లిపాయలు వేసుకొని కూర వండుకుంటే చాలా బాగుంటుంది. చెప్పాను కదా ఇందాక, 41 డేస్ కంటిన్యూగా తినడం వల్ల మన కళ్ళు అనేది చాలా క్లియర్గా కనిపిస్తాయని. మీకు ఈ ఐడియా నచ్చినట్టయితే మీరు కూడా ఇలా ట్రై చేయండి.